నా బర్త్డే పార్టీ చేసుకోవడానికి పోతున్నాం.
<laughs> క్లియర్గా లేదండి, చాలా వర్షం ఉంది. ఇగో చూడండి వాటర్ వచ్చేసింది.
మొత్తం నిండిపోయిందండి మా ఇల్లు, మొత్తం జంగల్ అయిపోయింది, చిచి ఆ రివర్ అయిపోయింది. ఇక నేను పోవాలి. అబ్బా ఇదండి వర్షం.
కాపీరైట్ వస్తుంది. సో ఫ్రెండ్స్ మేము వెళ్తున్నాం బయటికి. ఎక్కడికి వెళ్తున్నామో ముందు వీడియోలో చూడండి, ఓకేనా? బాయ్. సో ఫ్రెండ్స్ రీచ్ అయ్యాము, చాలా వాన పడుతుంది. సో లోపలికి వెళ్దాము.
ఎమ్మి ఎమ్మి వేడి వేడి chicken mutton cheese that mutton chicken chicken boys, come on boys,
అలా ఏం లేదు, party birthday party. తను ఏమిస్తారో మేము అది మంచి తినేసి మెక్కేసి చూపిస్తాం మీకు already.
come on boys.
Come on boys, say hi hi. చూడండి మస్తు వాన పడుతుంది, చాలా వాన పడుతుంది.
और जाके अम्ब्रेला ओपन कर मारा
సో చాలా వాన పడుతుందండి. కార్ నుంచి బయటకు వెళ్తున్నాము. సో
लगे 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 लगे।
కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది. వాన వాన చాలా, అమ్మో చాలా వాన ఉంది అండి అండి.
అమ్మ మమ్మీ కూడా ఫుల్ సేఫ్టీ నాకు.
సో గాయస్ వెళ్తున్నాం లోపలికి, చాలా వాన పడుతుంది. It's dinner time, bye.
अभी तो छोड़ना मैं।
Hi friends, say hi all of you.
Hi.
ఎలా ఉన్నారు? కిరాకున్నారా? సో ప్లీజ్
మేమైతే కిరాకే ఉన్నాం.
ప్లీజ్ సపోర్ట్.
ఇంకా ఆర్డర్ రాలేదండి. మేము ఒక మా ఆవిడ ఒక జోక్ చేసింది, నాకైతే దిమ్మ తిరిగిపోయింది.
అందులో ఏం లేదండి,
ఏం తింటావు అంటే మెన్యూ అన్నది. నేను వెయిటర్ పిలిచి మెన్యూ అంటే నాకు కూడా అదే తెప్పిమన్నది. న్యాచురల్గా రాలేదు, అది లెక్క.
అది ఒక రీల్ అండి అంతే.
ఆ రీజన్ నాకు వశపడలేదు.
So friends please support, have a good day, bye.
ఊరికే సపోర్ట్ సపోర్ట్ అవుతుంది, చంపుతుంది. మీ ఇష్టం అండి, ఇక మీరు చచ్చిపోయి లైఫ్ అని మీకు. చలో బాయ్ బాయ్, సీ you. Starter కూడా చూపెడుతుందండి, చూడండి చూడండి starter స్టార్టర్ ఇద్దరు మూడు నాలుగు పక్కన వీడియో స్టార్టర్ అండి ఇది.
Starter starter వచ్చింది.
కథం స్టార్ట్ అయింది, మనకు పండుగ స్టార్ట్ అయింది. పో
ఎంటర్టైన్మెంట్ అంతే కదా. So like, share and subscribe. Bye.
ఇది లూజ్ బాల్స్ అండి.
గుర్తుపెట్టుకోండి. ఒక నిమిషం.